అందరికీ శుభోదయం. పత్రీజీ ధ్యాన మహాయాగం సందర్భంగా కైలాసపురం నుంచి ప్రసారమవుతున్న అనేక ముఖ్యమైన కార్యక్రమాల్లో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ యొక్క మూలాల్ని తెలిపే ఒక వినూత్నమైన కార్యక్రమం PSSM rural masters. మరి ఈ రూరల్ మాస్టర్స్ వారు ఎక్కడా స్టేజీల పైన కనిపించరు, మీటింగ్స్లో ముందుండరు, ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో ఉండి గురువుగారు అందించినటువంటి జ్ఞానాన్ని, ఆ ధ్యానాన్ని ప్రతి ఇంటికి, ప్రతి గడపకి చేరివేసే క్రమంలో నిరంతరం కృషి చేస్తూ వారి జీవితంలో ఎంతో ఉన్నతమైన స్థితికి చేరుకున్నటువంటి మాస్టర్స్ని యావత్ ధ్యాన ప్రపంచానికి పరిచయం చేసినటువంటి కార్యక్రమం PSSM rural masters. మరి ఈరోజు PSSM rural masters కార్యక్రమంలో భాగంగా మనం ఒక అద్భుతమైన స్టోరీని మీ అందరికీ పరిచయం చేయబోతున్నాం. ఈ మాస్టర్స్ ప్రత్యేకత ఏంటంటే, వీరు మామూలుగా మన ముఖ్య ఉద్దేశమే అందరూ శాకాహారులు కావాలి, శాకాహార జగత్తు కావాలని మనం ప్రతి ఒక్కరికి శాకాహారం యొక్క విశిష్టతను తెలియజేస్తూ మాంసాహారం ఎందుకు తినకూడదో మనము ప్రచారం చేస్తూ ఉంటాం. మరి అయితే ఎంత బ్రతిమాలినా కొంతమంది మాంసం వదలడానికి ఇష్టపడరు, మనల్నే నిందిస్తారు. డాక్టర్స్ మాకు చెప్పారు మాంసం తినమని, మీరు ఎందుకు ఇలా చేస్తారని చెప్పేసి. కానీ వీళ్ళ స్టోరీస్ వింటే ఈ రోజు నుంచి ఈ వీడియో చూసిన వాళ్ళు జీవితంలో మాంసం తినడం అనేది ఇక జరగదు. ఈ రోజుతో వాళ్ళు శాకాహారుల ఊరు గాక. ఎందుకంటే ఈరోజు మీరు చూడబోయే మాస్టర్స్ ఒకప్పుడు ఎలా జీవించారంటే, నీటిలో పాకేటివి, నీటిలో ఈదేటివి, భూమిపైన పాకేటివి, గాల్లో ఎగిరేటివి. వీళ్ళు తినని జంతువు అంటూ లేదండి. ఎందుకంటే వీరు వేటగాళ్ళు. వీరు వేట చేసేది సరదా కోసం కాదు, పొట్ట నింపుకోవడానికి. ఆకలి ఆకలి ఎన్ని నేర్పిస్తుందో, ఆకలి ఎన్ని పనులు చేసేలాగా చేస్తుందో. మరి ఆకలి కోసమే ఆనాడు వాళ్ళు జంతు వేట చేసుకొని కడుపు నింపుకునే వాళ్ళు. అది దొరక్కపోతే ఇంటింటికి వెళ్ళి, అమ్మా ఇంత భిక్ష పెట్టండి అమ్మా, బిడ్డలు ఆకలితో ఉన్నారని అడుక్కు తిని బతికినటువంటి ఈ మనుషులు, ఈ మాస్టర్స్ ఈరోజు 1990లో పిరమిడ్ ధ్యానం వారికి పరిచయం అయితే, ఆ రోజు వారికి పరిచయమైన ధ్యానం వారి జీవితాన్ని అంచెలంచెలుగా ఎలా మార్చింది. అప్పులు ఇవ్వాలంటే నామినీగా పెట్టి బ్యాంకులో అప్పులు ఇస్తుంటారు. కానీ మన పిరమిడ్ మాస్టర్లు మనుషులంటే ఎంత ప్రేమంటే వాళ్ళు ఎవరో తెలియకపోయినా సరే వాళ్ళు బాగుండాలి, వాళ్ళు శాకాహారులు అయితే చాలు, నా జీవితానికి అది చాలు, ఆ డబ్బులు వాళ్ళు ఇచ్చినా లేకపోయినా పర్వాలేదు అని ఒక ఆలోచనతో పెద్దయ్య గారు చేసిన పనికి మాస్టర్స్ రండి. ఒకప్పుడు వీళ్ళంతా అలా జీవించిన మాస్టర్స్ ఆయన ఇచ్చిన సహకారంతో, ఆయన మాట మీద గౌరవంతో శాకాహారులుగా మారి ధ్యానం చేస్తూ ఈరోజు ఇంత గొప్పగా జీవిస్తున్నారంటే ఇది మనందరికీ కూడా ఆదర్శం. మనం సగర్వంగా చెప్పుకోవచ్చు, ఒక జాతినే మనం ముందుకు తీసుకొనగలిగాం, ఒకరిని ఇద్దరిని కాదు, ఒక కమ్యూనిటీని మనం ముందుకు నడిపించాం పిరమిడ్ మాస్టర్లుగా. ఇదంతా పిరమిడ్ మాస్టర్ల శ్రమ, పత్రి గారు ఇచ్చినటువంటి మార్గదర్శకత్వం. సో వీరి నుంచి సందేశాన్ని తీసుకొని మనం ఎంతైనా నేర్చుకుందాం ఈరోజు.
అందరికీ ఆత్మీయ వందనములు. నా పేరు మారప్ప, మాది పత్తికొండ, కర్నూలు జిల్లా. మేము బేడ బుడగ జంగాలకు సంబంధించిన వాళ్ళం. 1990లో, 99లో, 2000 సంవత్సరంలో మేము పత్తికొండకు సారు, పత్రి సారు ధ్యాన మహాయజ్ఞానికి వచ్చినాడు. అప్పుడు ఆయనతో కలిసినాం. సార్ ఇట్లా మేము బుడగ జంగాలోలం, మేము ధ్యానం చేయొచ్చా అంటే మనుషులైన వాళ్ళు అందరూ ధ్యానం చేయొచ్చు రండి అని ఆత్మీయంగా మమ్మల్ని కౌగిలించుకొని ఆయన వెంబడి ప్రచారం తిప్పినాడు. మద్దికేర మండలము, తుగ్గలి మండలము, పత్తికొండ, జొన్నగిరి అదల్లా ప్రచారం ఆయన వెంబడి పోయినాం. ముగ్గురమే ముగ్గురం ఉన్నాం. నేను, రంగన్న, మా గూడెం పెద్ద మనిషి చిన్న ఈరన్న. ఆ మంచి అనివార్య కారణం వల్ల రాలేకపోయినాడు. ఆ మంచి బాగా మాట్లాడగలడు కానీ రాలేదు ఆ మనిషి. ధ్యానం ఎంతో బాగా మాకు ఇచ్చింది. జీవం ఉండగానే మేము ముక్తులమైనాం, జీవన్ముక్తులమైనాం, మాకు ఇంక ముక్తి లభించింది. ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్లు కూడా జీవి ఉండగానే ముక్తులు అయినవారు అని నేను అనుకుంటున్నాను. అందరూ ధ్యానం బాగా చేయండి, శాకాహారం ఎవరు ముట్టద్దండి. మేము మానేసినాం, శాకాహారమే భుజిస్తున్నాం. Okay, thanks.
ఎలా ఉండింది మీరు మాంసం వదిలేస్తున్న క్రమంలో మీ శరీరం సహకరించిందా?
ఇంతకుముందు మాంసాహారం వల్ల వేట ఆడేవాళ్ళం, ఎక్కువ ఎక్కువ మాంసం తినేవాళ్ళం. మాంసం ఉండేది, భోజనం ఇంతే ఉండేది, ఎక్కువ మాంసమే ఉండేది.
ఎక్కువ అదే ఉండేది. మేము 2008 సంవత్సరాల వల్ల 2008వ సంవత్సరం ఆ కర్మను కూడా అనుభవించినాం. మేము 2 సంవత్సరాల వరకు ఆహారము ముట్టుకోకుండా గ్యాస్ ట్రబులు అది ఇది అన్నీ జరిగినవి. అంటే లోపల ధ్యానం చేయడం వల్ల ఎక్కువ కాయోపాసన జరుగుతుంది. కాయోపాసన ఆరోగ్యం, కాయోపాసన జరగడానికి 2 సంవత్సరాలు ఆహారమే ముట్టలేదు గ్యాస్ ట్రబుల్ వల్ల. సారు ఏ ట్యాబ్లెట్ వాడొద్దండి, మందులు వాడొద్దండి, హాస్పిటల్కి వెళ్ళొద్దండి అని చెప్పినాడు. కానీ అదే ఫాలో అయినాం మేము. ఆహారము ఇంత చూస్తే ప్లేట్లో పెద్ద కొండ పర్వతంలాగా కనిపించేది. కానీ మా అమ్మ మాత్రం ట్యాబ్లెట్లు అయితే మింగలేదు, హాస్పిటల్కి వెళ్ళలేదు. ధ్యానం ద్వారానే మా పత్తికొండ చుట్టుపక్కల పిరమిడ్ మాస్టర్ అయిన పిరమిడ్ ఆస్థాన గురువు పెద్ద ప్రసాద్ రెడ్డి సారు మా గ్రూప్ మెయింటైన్ చేసి చేతులలో చేతులు పెట్టి మా రోగాన్ని పోగొట్టినాడు ఆయన. తర్వాత ఎన్నో ట్రెక్కింగ్లు పోయినాం. క్రీస్తు చేస్తులు ధ్యాన రంగాన్ని ఆయన ఉండే, మా క్రీస్తు చేస్తులు సుధాకర్ రెడ్డి సార్ ఉండాడు, ఆయన వెంబడించుకొని పోయేవాడు. Bhairavakona trekking, Ongole district Bhairavakona, Siddheswaram, Tirupati trekking, Tumbara Teertham, Ramakrishna Teertham పోయినాం. శ్రీశైలం ట్రెక్కింగ్ పోయినాం. ఫస్ట్ ధ్యాన యజ్ఞము కర్నూలు జిల్లా, కర్నూలు ధ్యాన యజ్ఞానికి వచ్చినాం 2000 సంవత్సరంలో. తర్వాత వచ్చే సికింద్రాబాద్ ధ్యాన మహాయజ్ఞానికి పోయినాం, తిరుపతి ధ్యాన మహాయజ్ఞానికి పోయినాం, బెంగళూరు పోయినాం, అమరావతి ధ్యాన మహాయజ్ఞానికి ఎన్నో ట్రెక్కింగ్లు, ఎన్నో ధ్యాన మహాయజ్ఞాలకు కూడా పోయినాం. ఇదంతా సహకరించిన బ్యాంకు పెద్దయ్య సార్ గారికి కూడా కృతజ్ఞతలు. మా ఆత్మీయంగా మమ్మల్ని కౌగిలించుకొని ప్రేమానురాగాలు చూపించిన పత్రి సార్కు సాష్టాంగ నమస్కారములు, శతకోటి వందనాలు తెలుపుతున్నాం సార్.
పత్రిజీ మహారాజుకి జై.
ఈ అవకాశాన్ని ఇచ్చిన PSSM sir Nataraj సార్కి, ట్రస్ట్ మెంబర్లందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు, సాష్టాంగ నమస్కారములు.
సన్మానం చేయండి. సో ఇదండి వీళ్ళ గ్రేట్నెస్. బాగుందా? రూరల్ మాస్టర్స్ ఎలా ఉన్నారు? అద్భుతం కదా. వీళ్ళు ధ్యానం చెప్పాల్సిన అవసరం లేదు, వీళ్ళు కనిపిస్తే చాలు ధ్యానం వచ్చేస్తుంది అంతే, అందరూ శాకాహారులు అవుతారు అంతే. ఇలాంటి మాస్టర్సే మారినప్పుడు ఎందుకు నార్మల్ మనుషులు మారలేరు? మాంసం తినేవాళ్ళు ఖచ్చితంగా మారుతారు. సో
నా పేరు రంగాన సార్. మేము జంతువులకి మేము యమధర్మరాజు లాంటి వాళ్ళం సార్. మేము ఆ జంతువు ఏ పక్షి అయినా మేము తినడానికి అవి మాకే అన్నం ఉండేది కదా సార్. మా పల్లెటూళ్ళలో పోయి అడకచ్చుకొని మా ఆడవాళ్ళు సార్, మా ఆడవాళ్ళు ఊరల్లో పోయి అడకచ్చుకొని వస్తే మా ఇంటికి మా ఆట తీసుకొని వచ్చి మా కొద్దిగా అన్నం కొద్దిగా ఉండేది సార్. మాకు ఎక్కువ మాంసమే ఉండేది. మేము ఈ ఆటకి అంటే జంతువులకి మేము యమధర్మరాజు లాంటి వాళ్ళం సార్. అలాంటి జంతువులకి ఒకటే మాటకి సారు చెప్పిన పద్ధతి సార్ మాటకి ఒకటే మాటకి మా జీవితంలో ఆ రోజు సాయిబాబా గుడిలో ఒకటే మాట చెప్పినాం సార్.
ఇంక ఇప్పటి నుంచి తినాం సార్ అని చెప్పినాం. ఇప్పటికి 2000 ఇప్పుడు మాకు 26 సంవత్సరాలు అయింది సార్ మా ధ్యానం చేయబట్టి. మాకు అన్ని అనుభవాలు ఉన్నాయి సార్, ఎక్కువ మాకు ఎన్నెన్నో అనుభవాలు ఉన్నాయి. అన్ని ధ్యానం హాస్టల్ ట్రావెల్ చేస్తాం, అన్ని రకాలుగా ఉండే మేడం. మాకు జరగవేది కూడా మాకు కొన్ని కొన్ని తెలుస్తున్నాయి సార్. ఖచ్చితంగా అన్నీ బాగా ఉంది ధ్యానంలో ఎక్కువ మా సాధన చేసేవాళ్ళం. నమస్తే మేడం. నమస్తే మేడం. మాకు సారు సహకరించిన పత్రి సార్కి మేము ఎంతో కృతజ్ఞతలు తెలుపుకున్నాం సార్. నన్ను మా ఇంటి మీద పిరమిడ్ కట్టుకున్నాం సార్ మేము. మోక్ష పిరమిడ్ ధ్యాన కేంద్రానికి చాలామంది ఇక్కడ వచ్చిన ఉన్నారు మేడం. మేడం వాళ్ళు రాలేదు, సార్ వాళ్ళు. మా పిరమిడ్ కూడా బాగా అద్భుతంగా వచ్చింది సార్. మోక్ష పిరమిడ్ ధ్యాన కేంద్రం మా ఇంటి పైన కట్టుకున్న 9-9 సార్. మా ఇంటి పైన ధ్యాన కేంద్రం ఉంది. పత్తికొండ సార్ మాది. అది ఓకే సార్.
ఈ స్ఫూర్తితోనే మా ఇంటి మీద 2.5 లక్షలు ఖర్చు పెట్టి పిరమిడ్ ధ్యాన కేంద్రం పెట్టుకున్నాం. నామకరణం కూడా పిరమిడ్ మాస్టర్ అయిన సార్ పేరు పెట్టాడు, మోక్ష పిరమిడ్ ధ్యాన కేంద్రం. ఎప్పుడైనా కర్నూలు జిల్లా పత్తికొండ గుంతకల్ సైడ్ వస్తే ఆ పేరు పిరమిడ్ను సందర్శించవలసిందిగా కోరుతూ ప్రార్థిస్తున్నాను. Parvathagiri Moksha pyramid.
Thank you, thank you, thank you so much masters.
So thank you so much. మరొక అద్భుతమైన రూరల్ మాస్టర్స్ ఏవితో రేపు కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.